భారత్ ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి మీదుగా బందరు పోర్టు వరకు పన్నెండు వరుసల గ్రీన్ఫీల్డ్ రహదారి నిర్మాణానికి అనుమతులు మంజూరు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి కేంద్రానికి విజ్ఞప్తి చేశారు. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని కలిసిన సీఎం ట్రిపుల్ ఆర్కు అనుమతులు, పనుల ప్రారంభానికి సంబంధించి విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలోని పలు రహదారుల నిర్మాణానికి సహకరించాలని కోరారు. ఇవాళ సీఎం కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ను కలవనున్నారు.
ఢిల్లీ పర్యటనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రులను కలిసి అభివృద్ధి పనులకు నిధులు మంజూరు చేయాలని కోరారు. కేంద్ర రహదారులు, రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీని కలిసిన సీఎం రాష్ట్రంలో పలు జాతీయ రహదారుల నిర్మాణం, అనుమతులు, పనుల వేగవంతంపై చర్చించారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్మిస్తున్న భారత్ ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి మీదుగా బందరు పోర్టు వరకు పన్నెండు వరుసల గ్రీన్ఫీల్డ్ రహదారి నిర్మాణానికి వెంటనే అనుమతులు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ రీజనల్ రింగ్ రోడ్డు ఉత్తర భాగం తొంభై శాతం భూసేకరణ పూర్తయిందని, వెంటనే ఆర్థిక, కేబినెట్ అనుమతులు ఇచ్చి పనులు ప్రారంభించాలని కోరారు. ఈ రింగు రోడ్డుకు సమాంతరంగా త్రిపులార్ దక్షిణ పనులు చేపట్టడానికి వీలుగా అన్ని అనుమతులు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. శ్రీశైలంతో హైదరాబాద్ను అనుసంధానించే మన్ననూరు శ్రీశైలం రహదారి అమ్రాబాద్ టైగర్ రిజర్వు పరిధిలో ఉందని, అందువల్ల నాలుగు వరుసల ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణానికి అనుమతులు మంజూరు చేయాలని కోరారు. రావిర్యాల, ఆమనగల్లు, మన్ననూరు నాలుగు వరుసల గ్రీన్ఫీల్డ్ రహదారిని నిర్మించాలని విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్, మంచిర్యాల మధ్య ఉన్న రాజీవ్ రహదారిపై వాహన రద్దీ అధికంగా ఉన్నందున నూతన గ్రీన్ఫీల్డ్ రహదారిని మంజూరు చేయాలని కోరారు. సీఆర్ఎఫ్ఐ కింద ఎనిమిది వందల అరవై ఎనిమిది కోట్లతో ప్రతిపాదించిన రహదారుల పనులకు ఆమోదం తెలపాలన్న విజ్ఞప్తులకు గడ్కరీ సానుకూలంగా స్పందించినట్లు సీఎం కార్యాలయం ప్రకటనలో తెలిపింది. Bharat future city, Amaravati, Bandar port greenfield రహదారికి సంబంధించి మా శాఖ అధికారులను హైదరాబాద్కు పంపుతామని, ఈ అంశంపై అధికారులతో ఈ నెల ఇరవై రెండున హైదరాబాద్లో సమీక్ష నిర్వహిస్తామని గడ్కరీ తెలిపారని సీఎంఓ పేర్కొంది. అంతకుముందు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కలిసిన సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణలో విద్యాభివృద్ధికి అండగా నిలవాలని విజ్ఞప్తి చేశారు. యంగ్ ఇండియా స్కూళ్లు, ఇతర విద్యా సంస్థల అభివృద్ధికి ముప్పై వేల కోట్ల రూపాయల ఆర్థిక సాయం చేయాలని కోరారు. నూట ఐదు నియోజకవర్గాలలో ఇంటిగ్రేటెడ్ స్కూళ్లను నిర్మించనున్నట్లు సీఎం తెలిపారు. ఈ స్కూళ్లలో రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల మంది విద్యార్థులకు చదువుకునే అవకాశం లభిస్తుందని కేంద్ర మంత్రికి రేవంత్ వివరించారు. ఇందుకోసం నిధుల సమీకరణకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటుకు అనుమతి సహా ఎఫ్ఆర్ఎంబీ పరిమితి నుంచి మినహాయించాలని విజ్ఞప్తి చేశారు. విద్యారంగంపై ప్రభుత్వం చేస్తున్న వ్యయాన్ని పెట్టుబడిగా పరిగణించాలని నిర్మలా సీతారామన్ను రేవంత్ రెడ్డి కోరారు. గత ప్రభుత్వ అధిక వడ్డీలకు రుణాలు తెచ్చిందని, ఇప్పుడు వాటిని పునర్వ్యవస్థీకరించేందుకు అనుమతి ఇవ్వాలని సీఎం కోరారు. సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ను కలవనున్నారు.